ఘనంగా అగస్టస్ జన్మదిన వేడుకలు, వృద్ధులకు అనాథలకు పౌష్టికాహారం అందజేత. నెల్లూరు ప్రముఖ రియల్ ఎస్టేట్ దిగ్గజం, శ్రేయ రియల్ ఎస్టేట్ అధినేత అగస్టస్ జన్మదిన వేడుకలు స్థానిక విశాలాక్షి ఆశ్రమంలో శుక్రవారం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమం నెల్లూరు జిల్లా రంగస్థలం మండలం పరిధిలోని గొలగమూడి గ్రామంలో ఉన్న విశాలాక్షి వృద్ధుల ఆశ్రమంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమ వ్యవస్థాపక నిర్వాహకులు కోసూరు రత్నం ఆధ్వర్యంలో రియల్ ఎస్టేట్ వ్యాపార మిత్రులు, అభిమానులు, సన్నిహితుల సమక్షంలో వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అగస్టస్ మాట్లాడుతూ,
ఈరోజు నా బర్త్డే సందర్భంగా నాకు విషెస్ తెలిపినటువంటి ప్రతి శ్రేయోభిలాషికి, ప్రతి అసోసియేట్స్కి, ప్రతి కస్టమర్లకి, నా మిత్రులందరికీ, బంధువులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు చాలా సంతోషం. అనేక మంది అనేక ప్రాంతాల నుంచి, హైదరాబాద్ ప్రాంతాల నుంచి, తిరుపతి కాడ, ఒంగోలు అన్ని ప్రాంతాల నుంచి కూడా ఉదయం నుంచి విషెస్ చెప్తున్నారు. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే కూడా ఈరోజు విశాలాక్ష్మి వృద్ధాశ్రమంలో వాళ్ళందరికీ మంచి భోజన కార్యక్రమం వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో చాలా సంతోషం. దీనివల్ల మీ అందరి ఆశీర్వాదాలు, మీ అందరి దీవెనలతో మేము ముందుకు పోతాం. ఈ యొక్క కంపెనీని మరి హైదరాబాదు, కర్ణాటక, బెంగళూరు ప్రాంతాల్లో కూడా విస్తరింపజేయాలని ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా నా జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకొని నన్ను విష్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.